లక్ష్మీదేవి ఒక్కొక్క మన్వంతరంలో ఒక్కొక్క విధానంలో ప్రకటితమయ్యారు. స్వయంభువ మన్వంతరంలో దైత్య గర్భంలో భృగు మహర్షికి కూతురైనారు. అప్పుడు భార్గవి అని అమ్మవారికి పేరు పెట్టారు. ఇదొక్కటే అమ్మవారు గర్భసంజాత అయిన సన్నివేశము. స్వారోచిష మన్వంతరంలో అమ్మవారు అగ్ని నుండి అవతరించినారు. జౌత్తమ మన్వంతరంలో జలరాశి నుండి అనగా సముద్రం నుండి ఉద్భవించినారు. తామస మన్వంతరంలో భూమి నుండి వచ్చినారు. రైవత మన్వంతరంలో బిల్వవృక్షం నుండి అవతరించినారు. చాక్షుష మన్వంతరంలో సహస్రదళ పద్మం నుండి ఉద్భవించినారు. వైవస్వత మన్వంతరంలో అనగా ఇప్పుడు జరుగుతున్న మనువు కాలంలో ఇంద్రునికి దుర్వాసుని శాపకారణంగా నశించిన సంపదలన్నీ అనుగ్రహిస్తూ మహర్షుల ప్రార్థనతో క్షీరసాగరంలో నుండి అమ్మవారు ఆవిర్భవించినారు. ఈ ఆవిర్భావము పాల్గొన శుద్ధ చతుర్దశితో కూడిన పూర్ణిమ ఉత్తరా ఫల్గుని నక్షత్రంలో జరిగినది. మనం జీవిస్తున్న కాలం వైవస్వత మన్వంతరం కనుక లక్ష్మీ జయంతిని ఈనాడే జరుపుకోవాలి.